రైతుల కోసము ఇక్కడ మరి రైతులందరూ వచ్చి ఇక్కడ ఇట్లా కూర్చుంటారు మరి అర్థం అవుతుంది కనీసం వీళ్ళకి ఒక రెండు క్యాన్ల నీళ్ళ చీడ వాడేస్తే తాగుతుంటున్న కూర్చుంటాను ఫుడ్ పెట్టకుండా సరే సార్ కనీసం తాగడానికి వాటర్ అని నేర్పించాలి కదా గవర్నమెంట్ ప్రైవేట్ అయితే కాదు కదా అయితే రైతులకు కనీసం వాటర్ అన్నా పెట్టాలి కదా ఏ నాయకులు పట్టించుకోవట్లేదు ఇప్పుడు అప్పుడు వాళ్ళకు ఓట్ల గురించి అయితే ప్రతి రోజు ఇండ్ల పన్న తిరుగుతారు మరి ఇప్పుడు కూడా అట్లనే రైతులకు సంబంధించి ఏదన్నా ఉంటే వాళ్ళు పట్టించుకొని ప్రతిది రైతుకు అందించాలి కదా టైంకు ఏది ఉన్నా ఈ రైతు ఈ టైంకు పెట్టుబడికి అవసరం ఉంటది ఈ మసాలాలు కాని ఒడ్డు కానీ ఏదైనా ప్రతిది అది వాళ్ళకి ఇప్పించాలి కదా కనీసం ఏది లేకున్నా సరే కనీసం వాటర్ అన్నా కనీసం తెచ్చి పెట్టే ఆలోచన ఏం సార్ ఏదైనా బేరం చేసి బతి ఈడ కావాలి ఉంటున్నాం ఆ చేను చేస్తే మొన్న వానడం ఒక్కొక్క కర్ర ఆ ఏం లాభం చేసుకున్న కూలి దండగా చేసిన పని దండగా ఆ టాటర్ కిరాయలు దండగా టైం లేదే లేదా మంచిగా ఏసీ లా వాడుకునే జరుగుతుంది రా నాలుగు గంటలకు వచ్చాక సూర్యలు కట్టిండు గట్టికి వచ్చినాము ఇక విశ్వరోజు ద్వారా నిన్న వచ్చినా మొన్న వచ్చినాము అడ్డే తిరిగిపోతున్నాం పదో వచ్చిండు పన్నెండు తారీఖు వచ్చిండు పదమూడు తారీఖు వచ్చిండు ఈ పద్నాలుగు తారీఖు పద్నాలుగు తారీఖు ఈ డేట్ మళ్ళీ ఇప్పుడు ఎంత ట్వంటీ ఒకటి ఇట్లా ఏం చేయాలి ఇప్పుడు అది గ్రోత్ పోతుంది గ్రోత్ పోతే ఏం చేయగలుగుతాం చెప్పు టైం టైంకి అదేమన్నా అట్లే ఇంత వస్తుంది ఆ గ్రోత్ తప్పినాక నీకు ఏసీ కూడా వేస్టే అదంతా మొత్తం ఫైవ్ హండ్రెడ్ మనిషి ట్రాక్టర్ ట్రాక్టర్కి అర్థం అవుతుంది సరే ఇబ్బందికరంగా ఉన్నది తిని తారీఖు నాడు వచ్చిన ఒక రెండు బ్యాగులు దొరికినాయి రోజు తిరగటమే పని వదిలేసి పశువులు వదిలేసి బయకడ పని వదిలేసి ఇంత గనం తిరుగుతా ఉన్నాం ఈ రోజు టోకెన్ ఇస్తే ఇరవై తారీఖు నాడు రావాలంటే అంటే పశువులు ఆకలికి చనిపోతున్నాయి గడ్డికి పోయాలి అట్లా నిడవాలా అంత అద్మానం ఉంది పరిస్థితి రాజపేట మండలం చాలా విలేజ్ నా పేరు వెంకటేష్